షిరిడీ వెళ్ళామండి. షిరిడీ వెళ్ళి బాబా గారి దర్శనం చేసుకొని వచ్చాము. అయితే షిరిడీ నుంచి వచ్చేటప్పుడు మేము టిఫిన్స్ అనేవి ట్రైన్లో తిన్నాము. అయితే ఆ ట్రైన్లో టిఫిన్ వచ్చేసి చాలా రుచిగా ఉంది. అంతేకాకుండా ఆ చట్నీ వచ్చేసి అయితే చాలా కమ్మగా ఉందండి. ఇంకా ఎక్కువ ఇడ్లీలు కానీ దోశ కానీ చట్నీ కోసం తినొచ్చు అన్నట్లుంది. అయితే ఇప్పుడు నేను ఆ చట్నీ అనేది ఏ టేస్ట్తో ఉందో నేను కొంచెం మనకు తెలిసిన విధంగా ఆ చట్నీని అనేది తయారు చేసి చూపిస్తున్నాను. చట్నీ అనేది చాలా త్వరగా అయిపోతుందండి. చట్నీ కోసం ఇక్కడ నేను ఒక కప్పు చట్నీ పప్పు తీసుకున్నాను. అందులో సగం కొబ్బరి తురుము అనేది మనకు బయట అమ్ముతారు కదా, అది తీసుకున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. చిన్న పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. చిన్న చిన్నవి ఐదో ఆరో వేసుకోవచ్చు, మనం కారానికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం చింతపండు వేసుకున్నాను. అక్కడ మేము తిన్న చట్నీ అనేది గ్రీన్ కలర్లోనే ఉందండి, కానీ పుదీనా మాత్రం వేయలేదు ఆ చట్నీలో, కాబట్టి నేను కొత్తిమీర తీసుకున్నాను ఇక్కడ. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోండి. మనం కొంచెం చట్నీ చేసుకున్న చాలా ఎక్కువ చట్నీ అయిద్దండి. ట్రైన్లో అమ్ముతున్నారు కాబట్టి ఎక్కువ చట్నీ అయిపోయింది. మనం ఇంటి దగ్గర చేసుకున్నా కూడా కొంచెం చేసుకున్నా చాలా ఎక్కువ అయింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. కొత్తిమీర టేస్ట్ అనేది మనకు తెలుస్తుందండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక ఈ మొత్తాన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ చట్నీలోకి ఉల్లిపాయ కూడా వేయాలి అని అత్తయ్య చెప్పింది. ఇక అంతే, నేనైతే ముందుగా ఉల్లిపాయ వేయలేదు. అయితే ఉల్లిపాయ అనేది కూడా కొంచెం వేసుకుంటే చాలు. మిక్సీ పట్టేటప్పుడు ఏం చేశానంటే ఇక కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ ముక్క అనేది కూడా నేను మిక్సీ పట్టేటప్పుడు ఉల్లిపాయ ముక్క కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను ఎంత ఉల్లిపాయ అనేది వేసుకున్నానో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కప్పు వరకు, చిన్న కప్పు వరకు చట్నీ పప్పు తీసుకున్నాను కదా, కాబట్టి ఇంత చిన్న ముక్క మాత్రమే వేసుకున్నాను. ఈ విధంగా ఉల్లిపాయ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకుందామండి. చట్నీ వచ్చేసి మనం చిన్న కప్పుతో ఒక కప్పు చట్నీ పప్పు తీసుకున్నా కూడా మనకి చట్నీ చాలా ఒదిగిద్దండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవటమే. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఇంగువ, ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపు పెట్టుకొని ఈ తాలింపుని మనం చట్నీలో వేసుకోవటమే. ఈ చట్నీకి వచ్చేసి రైలు చట్నీ అని పేరు పెట్టచ్చండి. జారు జారుగా భలే ఉంటుంది, చాలా కమ్మగా ఉంది. మరి మీ అందరికీ ఈ రైలు చట్నీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.